పెరిమెల్లపాడు, ఇది ఆత్మకూర్ నియోజకవర్గం. ఈ గ్రామంలోనే కల్కి మూవీ షూటింగ్ జరిగింది. ఇదిగోండి చూడండి, ఇక్కడి నుంచి ఆ ఊరు గ్రామం నుంచి 3 కిలోమీటర్లు ఉంది. ఈ రూట్ చూడండి, ఈ రూట్ కొంచెం రాళ్ళు గతుకులుగా ఉంటుంది, అయినా ఏం కాదు, నిదానంగా వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ మొత్తానికైతే ఒక వాటర్ బాటిల్ అనేది మనం ఎత్తుకోపోవాలి, లేదంటే చాలా కష్టంగా ఉంటుంది. మేమైతే ఇక్కడ నెల్లూరు నుంచి వచ్చాం. ఇదిగోండి వీళ్ళిద్దరు కూడా మాకు నెల్లూరులో పరిచయం అయ్యారు. ఆత్మకూరు అంట వీళ్ళది, ఆత్మకూరు నుంచి వస్తున్నారు వీళ్ళు కూడా. ఇదిగోండి ఎదురు ఇసుక కనబడుతుంది, అది చూడడానికి చాలా చిన్నది లాగా కనబడుతుంటది, కానీ చిన్నది కాదు. బాగా చూడండి ఒకసారి. ఈ అన్న ఏందో పరిగెత్తాలని చూస్తున్నాడు పైకి, ఫోన్ కానీ తీశాడు, కానీ అది సెట్ అయ్యేటట్లేదు. ఒకసారి చూడండి, తీరా చూస్తే నడుచుకుని నిదానం ఎక్కాలంటున్నాడు మాతో. చూడండి మీరే, అసలు చాలా ఒక కొండలాగా ఉంటుంది ఇసుక కూడా. ఇదిగో వెనక మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. ఇంకా అన్న అయితే ఎక్కలాగా ఎక్కుతున్నాడు. అదిగోండి చూడండి మీరే, ముందర అన్న కూడా ఎక్కలాగా ఎక్కుతున్నాడు. చాలా కష్టంగా ఉంది అయితే, కానీ మొత్తానికి మేము కల్కి మూవీలో ఉన్న విగ్రహాన్ని చూడడానికి అయితే ఫిక్స్ అయిపోయాం. విగ్రహం అంటున్నా, సారీ, కల్కి మూవీలో ఉన్న గుడి. వచ్చేసాం. అన్న అయితే ఫుల్ హ్యాపీ. అదిగోండి ఎవరో పిల్లకాయలు ముగ్గురు వస్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు తమ్ముడు?
ఆత్మకూరు.
ఆత్మకూరే.
ఇక్కడున్న లోకల్ ఆత్మకూరు యూత్ కూడా వచ్చి వెళ్తా ఉంది ఇక్కడ నుంచి. ఇక్కడ మనం చూడాల్సింది ఇప్పుడు ఇదిగో వచ్చేసాం మనం అనుకున్న చోటికి. ముందర వ్యూ అయితే సూపర్గా ఉంది అసలు. అదిగోండి వచ్చేసాం. చిన్న పిల్లలు కానీ వచ్చున్నారు ఇక్కడికి, చిన్న చిన్న పిల్లలు. ఇదిగోండి గుడి. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇక్కడికి వస్తానని, అసలు వేరే లెవెల్గా ఉంది ఇక్కడ. కల్కి మూవీలో ఒక సీన్ తీసింది ఏడే బాగా, అది 2 రోజులు పట్టిందంట ఇక్కడ తీయడానికి. ప్రభాస్ ఫ్యాన్స్ మొత్తం ఇక్కడికి వచ్చి చూస్తున్నారు, వాళ్ళు కూడా ప్రభాస్ ఫ్యాన్స్ అని నాకు చెప్పారు. మొత్తం ఇక్కడ అసలు వేరే లెవెల్ ఉంది అసలు క్లైమేట్ ఈరోజు ఇక్కడ చూడడానికి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అబ్బా, ఇది ఫస్ట్ టైం నేను రావడం ఇక్కడికి. ఇదిగోండి గుడి, కల్కి మూవీలో గుడి సీను. ఆ పైనుంచి ఆ చిన్న పిల్లోడు దూకి కింద ఆ గృహలోకి వెళ్తాడు, ఆ సీన్ అక్కడే తీసింది. ఇదిగోండి ఈ చిన్న గృహలాగుంది, దీని లోపలికి వెళ్తాడు.
ఇది ఇప్పుడు చెప్పేది బాగా అర్థం చేసుకోండి. దీని లోపలికి వెళ్ళేటప్పుడు అన్నీ మన జీవితం వదులుకొని లోపలికి వెళ్ళండి ఫస్ట్. దయచేసి కొంచెం వయసు ఉన్న వాళ్ళైతే రిస్క్ చేసి లోపల మట్టుకు వెళ్ళకండి. ఇదిగోండి, మొత్తం ఇగో కనబడుతున్న ఇటుక రాయలు, ఇటుక రాయలతో కట్టుంది ఈ గుడి. బాగా చూడండి, ఇసుక బాగా వరదొచ్చి ఇసుక ఫుల్ అయిపోయి ఇట్లా ఉంది. ఇక్కడ పాసు పట్టిపోయింది చూడండి, వాటర్గా నిలబడి ఉన్నాయి ఇలా. అక్కడ నా వాటర్ నిలబడినట్టు అర్థమవుతుంది. ఇదిగోండి పచ్చగా ఉంది చూడండి, ఇక్కడంతా వాటర్ వచ్చి నిలబడినట్టుంది. ముందర ఉంది కదా, అదిగో లోపలికి వెళ్తున్నాను. ఎట్లా ఉంటుందో కానీ తెలియదు, నాకైతే చాలా భయంగా ఉంది. అది ఆడ కింద పడిపోతే పైకి వెళ్ళిపోతానేమోనని కొంచెం టెన్షన్గానే ఉంది, కానీ రిస్క్ చేస్తున్నాను వీడియో కోసం. ఇదిగోండి, ఇది శివలింగం, బాగా చూడండి, ఇది శివలింగం ఇరిగిపోయింది. దాన్ని అస్సలు వేరే లెవెల్ ఉంది. లోపలికి వెళ్తే గుండె జారిపోతుంది ఒక్కొక్క స్టెప్ లోపలికి వేస్తుంటే. వెళ్తానైనా కూడా వెళ్ళాను, లోపల మొత్తం తీస్తున్నాను వీడియో. శివలింగం ఉంది. ఇదిగోండి, ఆ కిరణాలు వచ్చి కనబడుతుందా? గుడి లోపల ఉన్నాను ఇప్పుడు నేను. ఆ
టార్చ్ పైకి మీరు కూడా.
కిరణాలు వచ్చి కింద పడుతున్నాయి. అక్కడ శివలింగం ఉండేది కింద, ఆ కిరణాలు వచ్చి శివలింగంకి పడతాయి, సూర్యుడి కిరణాలు.
4Kలో రికార్డ్ అవుతుంది.
ఇదిగోండి, మొత్తం ఇటుక రాయలతో కట్టింది ఈ గుడి అప్పట్లో. నాకు తెలిసి ఒక 300-400 సంవత్సరం బ్యాక్ అనుకుంటా ఇదంతా కట్టింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ చూడండి, మొత్తం క్లారిటీగా నేను ఒక 2 నిమిషాలు ఉండి అసలు ఏంది లోపలని మొత్తం తీసాను వీడియో మన వ్యూవర్స్ కోసం. చూడండి ఒకసారి చూడండి. ఇంకోటి ఏంటంటే ఇది బయట లోపల అయిపోయింది, ఇది బయటకు రాగానే బ్యాక్ సైడు ఇట్లాగా శిల్ప విగ్రహాలు చూడండి, బాగా చూడండి, శిల్ప విగ్రహాలు ఇయ్యా. ఈ వీడియో కొంతమందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు పెడతాను.